Hello all, good morning. Actually good afternoon, but morning start చేసాం కాబట్టి గుడ్ మార్నింగ్ అనాల్సిందే. సో ఇది మార్నింగ్ మార్నింగ్ అన్నమాట, ఎర్లీ మార్నింగ్ అన్నమాట. 6 o'clockకి లేచి 6:30 వరకు పనులన్నీ అయిపోవడం. పనులన్నీ అరగంటలోనే అయిపోతాయా అంటే పూజ ఉన్న రోజు కళ్యాణి ముందు రోజే అన్నీ చేసుకుంటుంది. పొయ్యి కడగడం, ఇల్లు కడుక్కోవడం, బయట కడగడం అన్నీ కూడాను. సో వర్షం పడుతుంది కాబట్టి బయట కడగలేదు ఈరోజు. అట్లా ఊడ్చేసి ముగ్గేసాను. వైట్ ముగ్గు ఓడిచిపోయింది, ముగ్గు అమ్మే అతను రావట్లేదు. ఎల్లో కలర్ ఉంటే అదే ముగ్గు వేసాను అనమాట. సో మనమే ఆ ముగ్గు వేసింది. అత్తయ్య, పిల్లలు, శేఖర్ ఎవ్వరు లేవలేదు. అర్లీగా నా నార్మల్ పూజ చేసుకుంటే థర్స్డే రోజు నేను దేవుళ్ళు ఫోటోలు తుడడాలు, పూజా రూమ్ దులపడాలు ఇవన్నీ ఉంటాయి అనమాట. ఫ్లిప్కార్ట్లో ఆఫర్ ఉండి buy one get one 120 రూపీస్కి చెట్లట. ఫోటోలో పెద్ద చెట్ల బాగా అనిపించింది, ఆర్డర్ చేస్తే పెద్ద చెట్లు రానిలేవు. బై వన్ గెట్ వన్ కూడా లేదు, ఒకటే చెట్టు పంపించారు. వాపస్ పెడదామంటే ఆప్షన్ లేదు. సో పూలైతే తెంపుకొచ్చుకున్నాను అనమాట. మా ఇంటి ఎదురుగా నిన్న మొన్న పట్టిన గోరింటాకు ఉంది కదా, అది పెట్టేసుకున్నాము. చూడండి భలే పండింది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి తీసేసానండి, ఇంకా బాగా పండేది. చలి పెట్టినాడు అనిపించి తీసేసాను. సో తేజు లేవకముందే నేను ఆ దేవుళ్ళన్నీ కడిగి అన్నీ సెట్ చేసుకుంటాను. అలాగే ముందు పాలు వేడి చేసి తేజు వాడికి lunch box ready, lunch box కాదు స్నాక్స్ బాక్స్ రెడీ చేయాలి. లంచ్ బాక్స్ ఏంటంటే శేఖర్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తేజుకి ఇచ్చేసి వెళ్తాడు అనమాట. సో దోశ పిండి ఇది. దోశ పిండిలో నేను రీసెంట్గా తెలుసుకున్నాను, ఇది సర్వపిండి. థర్స్డే నాకు పూజకు లేట్ అవుతుంది కాబట్టి టిఫిన్ మార్నింగ్ చేయలేను, అందుకే సర్వపిండి కానివ్వండి, అప్పాలు కానివ్వండి, ఒకరోజు ముందు చపాతీ చేసి పెట్టడం కానివ్వండి, ఇట్లానే చేస్తారు. సో శేఖర్ లేచినాక టిఫిన్ కోసం ఆయనకు లేట్ అవ్వకూడదు అన్నట్టు అట్లా అనమాట. ఇప్పుడు అత్తయ్య కూడా ఉన్నారు కదా, ఇద్దరు కలిసి సర్వపిండి తింటున్నా, సర్వపిండి పెట్టాను అనమాట. సో దోశ అయితే వేసాను. సో దోశ వేసేటప్పుడు రీసెంట్ మా ఫ్రెండ్ చెప్పారు, ఆ పిండిలో ఆనియన్, జీలకర్ర, సాల్ట్ వేసి మిక్సీ పడాలట, టేస్ట్ బాగుంటుందట. సో ఈసారి నేను ట్రై చేస్తాను. మనము బర్రెపాలు పోయించుకుంటున్నాం. బర్రెపాలు అంటే ఊర్లో నుంచి తెచ్చి వీళ్ళకి బ్రాండ్ కాదన్నమాట ఇది కూడా ఊర్లో రైతులు పోసి పెడితే ఇట్లా మనకి ప్యాకెట్లలో అమ్ముతారనమాట. 45 రూపీస్కి 1.5 లీటర్. కానీ నిజంగానే బర్రెపాలే, కొంచెం వాటర్ కలిపి ఉండొచ్చు. ఎందుకంటే ఊర్లో ఈ పాల ప్యాకెట్ ఎట్లయితే మిగడ వెళ్తుంది, ఊర్లో మనం కేంద్రం పాలు ఎట్లయితే మిగడ వెళ్తుందో ఇందులో అట్లనే మిగడ వెళ్తుంది. మళ్ళీ టేస్ట్ చాయ్ బాగుందండి. సో మా ఇంటి ఎదురుగోలు పోయించుకుంటే మేము కూడా తాగుదామని ట్రై చేద్దామని పోయించుకుంటున్నాం. బాగా అనిపిస్తుంది, మీగడ బాగా వస్తుంది. సో ఇట్లా మీగడ వచ్చిన ఎవ్రీ టైం నేను ఏమనుకుంటాను తెలుసా, నేను పెరుగు తోడేస్తాను అనుకుంటాను. కానీ పాలు వేడి చేస్తా కదా, మీగడ బాగా వచ్చింది కదా, అన్నం వేసుకొని తినేస్తాను. సో అట్లా పెరుగు ఉండదు, పాల మీగడ ఉండదు. దట్ నేను నలుగురికి చాయ్ పెట్టినా నాకు హాఫ్ లీటర్ పాలు సరిపోవు అన్నమాట. పెరుగు మిగిలేంత సీన్ లేదన్నమాట. సో మొత్తంగా తేజ్ వాడికి ఒక 2 దోశలు వేసి, వాడు చట్నీతోటి కూడా తింటాడు, బట్ ఇప్పుడు టైం లేదు.
ఎక్కువ ఇష్టంగా వాడు తినేది కారం ఉప్పు నూనె దోశ. సో వాడికి నచ్చింది వాడికి పెట్టి ఇచ్చేసాను. దోశలు చల్లారాక వాడికి బాక్స్ పెట్టాలన్నమాట. ఇంకా అత్తయ్య వాళ్ళకి ఈరోజు దోశలు టిఫిన్ చేయను, వాళ్ళకి సర్వపిండి ఉంది. ఆ ఋతువాడికి దోశ చేస్తాను. ఋతువాడికి ఖచ్చితంగా చట్నీ ఉండాలన్నమాట. సో తర్వాత ఏంటంటే ఈరోజు ఇంకా దేవుడు రూమ్ క్లీన్ చేసి ఇటు వచ్చా అనమాట. దీపం వగేరా ఇంకా ముట్టియలేదు నేను. సో రూమ్ అంతా క్లీన్ చేసి దేవుళ్ళు తుడిచి బొట్లు పెట్టి అన్నీ వేసి ఇప్పుడు ఏంటంటే ప్రసాదం చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ ఏమంటే మనకి నాకు ఒక అలవాటు ఉంది, అది ముందు చెప్తాను. సాయిబాబాకి కట్ట పొంగల్ అంటే ఇష్టం. రోజు ఒక్కటి చేద్దామంటే నేను ఈరోజు ఇది చేశాను. చపాతీ కర్రీ కూడా ఇష్టం అంట. బట్ పొద్దు పొద్దు నాకు చపాతీ అవ్వదు, స్వీట్ టైప్లో దేవుడికి ప్రసాదం పెడితే బాగుంటుంది అన్నట్టుగా ఈరోజు పాయసం చేస్తున్నాను అనమాట. రితుగా పాయసం చాలా ఇష్టం. రితుకి కొన్ని కొన్ని అలవాట్లు అచ్చి గుద్దినట్టు నాయి ఉన్నాయి. మళ్ళీ మా ఇంట్లో నాకంటే ముందు మా మామే ఫూడీ, తర్వాత నేను ఫూడీ అనమాట. సో జీన్స్ ఎట్టిపోతాయి, మా ఇద్దరు అలవాట్లు ఉన్నాయి. సో ఆయన పాయసం తింటాడు, ఋతుగాడు మంచి ఇష్టంగా తింటాడు. సో పాయసం అయితే రెడీ అయిపోతూ ఉంది. ఇలాచి వేస్తూ ఉన్నాను. ఈ స్పైసెస్ బాక్స్ ఇండియన్ మార్కెట్లో, ఇండియన్ బజార్లో తీసుకున్నాను అనమాట. చక్కెర తక్కువ వేస్తాను, ఎందుకంటే అత్తయ్య ఉంది కదా, అత్తయ్య కొంచెం స్వీట్ తక్కువ తింటుంది కాబట్టి చక్కెరకి మళ్ళీ కొంచెం స్వీట్ వేసి స్వీట్గా చేయొచ్చు అనమాట. సో దేవుడు రూమ్ చెప్పాను కదా, నాకేమవుతుంది అంటే థర్స్డే రోజు నేను దేవుడి రూమ్ అంతా క్లీన్ చేయడం, దేవుళ్ళు తుడిచి కడిగి బొట్లు పెట్టడం ఇట్లాంటివి చేస్తాను అనమాట. అండ్ ఇది ఎప్పుడు చేసినా నేను అసలు వాటర్, నేను ఎప్పుడు పూజ చేసినా వాటర్ కూడా తాగకుండా చేస్తాను. బట్ సాయి దివ్య పూజ వచ్చేసి ఏదైనా తిని చేయాలి కాబట్టి ముందు నేను నా నార్మల్ పూజ అయిపోగొట్టి ఆ తర్వాత ఒక బనానాను, చాయ్లో సర్వపిండో ఏదైనా మంచిగా తినేసి పూజ చేస్తాను అనమాట. సో చాలామంది డౌట్ అడిగారు, అక్క ఎన్ని వారాలు చేసుకోవచ్చు ఈ పూజ అని చెప్పేసి. 5 వారాలు, 7 వారాలు, 9 వారాలు, 11 వారాలు, 21 వారాలు మీ ఇష్టం, మీరు అనుకున్న దాన్ని బట్టి. సో నేను 5 వీక్స్ అయితే మొక్కున్నాను అనమాట, అట్లా చేస్తూ ఉన్నాను. సో ఈ దేవుడికి మొక్కాలి ఆ దేవుడికి మొక్కాలని ఏం లేదండి, మనసులో మీకు ఏ దేవుడిని వస్తే ఆ దేవుడికి మొక్కచ్చు, ఓకేనా. నేను 2 years back ఎప్పుడో మొక్కున్నాను కాబట్టి ఆ పూజ ఇప్పుడు ఫినిష్ చేస్తూ ఉన్నాను. నాకు అందరు దేవుళ్ళు ఒకటేనండి. సో తర్వాత ఏంటంటే మీరు ఏ రోజు పూజ చేసినా ఖచ్చితంగా ద్వారలక్ష్మి పూజ చేయాలి. శుక్రవారమే కడపలకు ముగ్గేయాలని ఏం లేదు. కొంతమంది ఆ మధ్యలో వీడియోస్లో కడప మీద ఎవరైనా ముగ్గేస్తారా, పువ్వులు వేస్తారా అని అన్నారు. బట్ మా పూర్వీకులు అంటే మా నాన్నమ్మ కానీ మా అమ్మ కానీ రోజు మొదలు పెట్టేదే ముగ్గు, తర్వాత గడపలు కడిగే. సో మేము అట్లే శుక్రవారం అయితే పసుపు పెట్టి పూజిస్తాం అనమాట. సో అది వాళ్ళు చెప్పిన అలవాటు, మేము అట్లే ఫాలో, నేనైతే అట్లే ఫాలో అవుతున్నాను. సో తర్వాత ఏంటంటే నాకు మునుపు తెలియకపోయేది, నేను దీపానికి బొట్లు పెట్టి దీపం కింద పెట్టే ప్లేట్కి బొట్టు పెట్టకపోయేదాన్ని. సో దేవుడికి దీపం పెట్టేటప్పుడు దీపం కింద పెట్టిన ప్లేట్కి దీపానికి రెండిటికి బొట్లు పెట్టాలి. సో ఈ పీట ఇంకా పూజ చేస్తున్నాను, బయటనే పెట్టాను అనమాట. అసలే కంజెస్టెడ్గా ఉన్నారు, పూజ ఇంకా కంజెస్టెడ్గా అయిపోయింది. బట్ 5 వారాలు కంప్లీట్ అయిపోయాక దీన్ని పైన పెట్టేస్తాను. దేవుడి రూమ్ మీద నాకు సజ్జలా ఉంది కదా, అందులో పిచ్చివి ఏమి ఉండవు అనమాట. మొత్తం వరలక్ష్మి వ్రతానికి కావాల్సినవి, వినాయక చవితికి కావాల్సినవి ఉంటాయి. సో తర్వాత ఏంటంటే ఈ మధ్య స్పెషల్ పూజలు ఏం చేసినా ఖచ్చితంగా నేను శారీ కట్టుకుంటాను. ఇది ఎవరో అప్పట్లో కొలాబరేషన్ ఇచ్చిన శారీ, బట్ నాకు ఈ కాంబినేషన్ ఇష్టం, ఈ బాందీ టైప్ శారీ. సో మీకు డీటెయిల్స్ కావాలంటే అడగండి కమెంట్లో, నేను చెప్తానులేండి. సో తర్వాత ఏంటంటే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక శారీ కట్టుకొని పూజ కూర్చుంటా అనమాట. సో సాయి దివ్య పూజకి పెద్దగా మీరు చేయాల్సింది ఏం లేదండి. మీరు పీఠం పెట్టుకొని బయట అయినా పూజ చేసుకోవచ్చు, దేవుడి రూమ్లో చేసుకోవచ్చు. నేను దేవుని రూమ్లో ఎందుకు చేసుకుంటున్నాను చెప్పిన, రితుగాడు దేవుళ్ళ విగ్రహాలు అటు ఇటు తిప్పుతాడు, ఫోటోలు ముట్టడు కానీ విగ్రహాలు తిప్పుతాడు, అందుకని దేవుని రూమ్లో వేస్తూ ఉన్నాను. సో ఏదైనా తిని చేయాలి కదా, బనానా తిని చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో తర్వాత ఏంటంటే ఫ్లవర్స్ పూజ, నాకు శారీ కట్టుకున్న ప్రతిసారి ఫ్లవర్స్ పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఈ సాయి దివ్య పూజకి మనకి ఒక బుక్ వస్తుంది. ఆ బుక్లో సాయిబాబా అష్టోత్తరాలు 108 అదే 108 సహస్రనామాలు ఉంటాయి. అవి చదివి ఒక 6 కథలు ఉంటాయి, అవి చదివి లాస్ట్కి హారతి శేఖర్ చదువుతా, నేను బాబాకి హారతి ఇస్తాను అనమాట. సో ప్రసాదం మీకు నచ్చింది పెట్టవచ్చు, కానీ బాబాకి కట్ట పొంగల్ అంటే ఇష్టం. ఈరోజు నేను స్వీటు పాయసము బానాస్ పెట్టాను అనమాట. సో ఇంతనండి, ఒక ముడుపు కట్టి ఫస్ట్ వారం రోజు ముడుపు కట్టి దేవుడికి సమర్పించి ఈ విధంగా పూజ అయితే మనం మొదలు పెట్టుకోవచ్చు. సో నేను ఇంకా ఈవినింగ్ ఈ పీటను కదిలిస్తాను అనమాట, తీసేసి ఇక్కడి అక్కడ సెట్ చేస్తాను అనమాట. సో మనం 108 పేర్లు నామాలు చదువుకుంటూ బాబా పైన పువ్వులు వేయాలి. పువ్వు రేకులు కూడా వేయచ్చు, కానీ పువ్వు రేకులు వేస్తే అది పూజ దేవుడికి చెల్లదండి. ఎందుకంటే పువ్వుని విప్పేసి వేస్తున్నాం, పువ్వులే డైరెక్ట్గా వేయాలి ఏ పూజ చేసినా మనం. సో అక్కడ మనకి బుక్లో ఉంటుంది పువ్వులు కానీ పువ్వు రేకులు కానీ మీరు వేయచ్చు అని చెప్పేసి. సో ఆ తర్వాత ఏంటంటే టీ పెడతా ఉన్నాను. అత్తమ్మకి ఫుల్లీ రెస్ట్ ఇస్తానండి, ఎందుకంటే తనకి ఏజ్ అయిపోయింది. ఇంతకుముందు అయినా అత్తమ్మ ఈ కూర చేయి ఆ కూర చేయి అనేదాన్ని, ఇప్పుడు నువ్వేం తింటావు అత్తయ్య అని అడిగి చేసి పెడతాను. అర్లీగా కూడా లేపను, ఎందుకంటే ఆవిడకి ఏజ్ అయిపోయింది. ఇప్పుడు నాకంటే ఎవరు చేయడానికి లేరు కాబట్టి మా అత్తయ్య చేస్తుంది. మరి మా అత్తయ్యకి ఎవరు చేస్తారు, తనకు కూడా చేయడానికి ఎవరు లేరు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు తను రెస్ట్ తీసుకోవాలి. అందుకని స్పెషల్గా శేఖర్ అని చెప్తే కూడా నేను చేస్తాను కదా, నాకు చెప్తుంది కదా అత్తమ్మ అని అంటా అనమాట. మనం వెయిట్ గెయిన్ అయ్యాం, అందుకే చబ్బీగా కనిపిస్తాం. బొత్త చూడండి.
79, 80కి మధ్య 80 ఉండొచ్చు నాకు తెలిసి నా వెయిట్. నేను హైట్ కూడా అంత ఏం కాదు, 5.3 అండి నా హైట్ వచ్చేసి. సో ఈవినింగ్ దేవుడి దగ్గరికి మొక్కడానికి వెళ్ళినప్పుడు ఆ గుడికి పూజ శారీ కట్టుకోవచ్చు, కానీ మా అత్తయ్య అన్నారు నేను శారీని మేనేజ్ చేయలేను అంతసేపు. ఎందుకంటే ఫస్ట్ నుంచి అలవాట్లేదు, పూజలు చేసినా పెళ్ళిళ్ళ పేరంటానికి వెళ్ళినా అప్పటి వరకే. సో ఈ మధ్య ఇంకొంచెం కొంచెం అలవాటు చేస్తూ ఉన్నాను. నిజంగానే శారీస్ కట్టుకునే అత్తలు కానీ అమ్మలు కానీ మన అమ్మలు మన అత్తలతోనే లాస్ట్ అండి వాళ్ళ జనరేషన్. ఇప్పుడు మనం ఉన్న అంటే ఈవెన్ నేను ఉన్నానా, నా పిల్లలకి వైఫ్లు వచ్చేటప్పటికి నేను డ్రెస్లు వేసుకుంటాను, ఒక శారీలో నాకు కంఫర్ట్ ఉండదు. సో అట్లా అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మన కోడలకి మనం మోడర్న్ అత్తలా అని అంటే కొంతమంది ఇంకా స్లీవ్స్ ఇవన్నీ కూడా అవలే ఉన్నాయి. నేను అట్లా చేయను కాబట్టి మనం నైటీస్ డ్రెస్సులే వేసుకుంటాం, అవునా కాదా? నాకు అనిపిస్తుంది అప్పుడప్పుడు. సో మా అత్తమ్మ మా అమ్మలు వీళ్ళే లాస్ట్ అండి చీర కట్టుకున్న అత్తేలాగా మనోళ్ళు కొంతమంది లాస్ట్. మళ్ళీ ఊర్లో ఉన్నారులేండి కట్టుకునే వాళ్ళు. సిటీలో కూడా చాలామంది ఫ్యామిలీస్లో ఖచ్చితంగా చీర కట్టాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. Thank God నాకు అట్లా లేదు, నాకు అలవాటుగా లేదు. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా వీళ్ళకి చాయ్ పోసేసి నేను ఇంకో సైడు బాక్స్ రెడీ చేస్తూ ఉన్నాను. శేఖర్ ఎవ్రీ థర్స్డే నార్మల్గానే ఎర్లీగా వెళ్తారు, థర్స్డే ఇంకా ఎర్లీగా వెళ్తారు. పక్కా ఆంటీ సొరకాయ సర్వపిండి ఇచ్చింది. అసలు ఎంత అంకుల్కి కొంచెం గట్టిగా ఉంటే నవ్వులు రాదనమాట, మెత్త చేశారు. సేమ్ టు సేమ్ ఆ బూలచో చేసినట్టు ఉందండి. కారం ఉప్పు సరిపోయినాయి. మళ్ళీ ఒకరు సర్వపిండి ఒకరు వేస్తే నేను చేసింది. మా బూలచో చేస్తే సర్వపిండి మంచిగా కాలేది, తక్కువ ఆయిల్తో చేసేది, మెత్తగా ఉండేది. అదే నేను చేస్తే ఇలా ఉంటుంది, అదే అత్త చేస్తే ఇంకోలా ఉంటుంది, రమ్య చేస్తే ఇంకోలా ఉంటుంది. ఎవరు చేసినా సర్వపిండి బాగుంటుంది, కానీ ఎవరి వే వాళ్ళదే అన్నమాట. సో వీడియో నిన్న వ్లాగ్ పెట్టలేదండి, వీడియో షూట్ చేసినప్పుడు నేను కొంచెం లేట్గా వస్తాయి. ఇంకా మనది తొలి ఏకాదశి వ్లాగ్ కూడా ఉందండి. సో కొంచెం లేట్గా వస్తాయి. నేను కొంచెం ఈ 2 డేస్ నుంచి నాకు వర్క్ ఉండే చూసా, చెప్పాను కదా ల్యాండ్ తీసుకొని. సో దాని గురించి డబ్బుల గురించి కొంచెం లెక్కలు వేసుకోవడం ఇవన్నీ అనమాట. ఋతుగాడు చూడండి ఎట్లా ఆడుతున్నాడు, వీడాట వీడికే ఉంది. సో సక్సెస్ఫుల్గా ఎలాంటి ఆటంకం లేకుండా 3 వారాలు పూజ ఫినిష్ అయిపోయిందన్నమాట. సో ఇటు చూసారా ఋతుగాడు వా నాటలు వానికే. నేను కొంచెం వీళ్ళకి చాయ్ పోసి నాకు సరిపోకుండా నేను మళ్ళీ చాయ్ పెట్టుకొచ్చుకున్నాను. చాయ్ తాక్కుంటూ సర్వపిండి తింటే ఈ రైనీ సీజన్లో ఇంతకంటే గ్రేట్ అనుభూతి ఇంకేది ఉండదు. సో పాయసం ఉంది కదా, ప్రసాద్ దేవుడికి పెట్టేది ఒక 1-2 అవర్స్ తర్వాత నేను తెచ్చుకొని తింటా ఉన్నానండి. నార్మల్గా అట్లే మర్చిపోతే ఆ చీమలు అవ్వడం అట్లాంటివి అవుతాయి. సో ఒక 2 అవర్స్ తర్వాత మనం తెచ్చుకొని తినొచ్చు. రిత్తుగాడికి దోశ వేసిస్తే వాడిది వాడు తింటున్నాడు చూసిరా. రిత్తు తేజ్తో పోలిస్తే కొంచెం ఇండివిజువల్ చైల్డ్ అన్నమాట. ఫ్రూట్ కోసిసిన వాడిది వాడు తినడానికి ట్రై చేస్తాడు. ఆఫ్ కోర్స్ నేను తినబెడతాను, ఎందుకంటే పెద్ద కనుక వాడు తినబెట్టమని అడగడు కదా, పిచ్చి ప్రేమ అన్నమాట. సో అత్తయ్య ఎల్లిపాయలన్నీ ఒలిచారన్నమాట ఇంతసేపు. ఆ పొట్టే పడేసి వచ్చింది. తర్వాత గ్యాస్ సిలిండర్ వచ్చింది, బుక్ చేస్తే. మాది HP అండి. ఎప్పుడైనా అయిపోతే మస్తు ప్రాబ్లం అయింది. దాదాపుగా మేము మర్చిపోతూ ఉంటాం బుక్ చేయడం అయిపోయిన వెంటనే. సో తర్వాత ఏంటంటే ఈ టేబుల్ తేజుగాడు చిన్నప్పటిది మీషోలో తెప్పించింది. రితుకి బాగా ఇష్టం. మనం రోజ్ ఏది, మంకీ ఏది, ఎలిఫెంట్ ఏది అంటే అన్నీ చెప్తాడు. ఒక 4-5 ఏమో వాడికి రాదు. ఈ మధ్య కొత్తగా జీలోఫోన్ నేర్చుకున్నాడు, బర్గర్ నేర్చుకున్నాడు, అంబ్రెల్లా. ఇక్కడ కైట్ కలర్ఫుల్గా ఉంటుంది. సో వాడిని అంబ్రెల్లా అడిగితే కైట్ చూపిస్తాడు. ఎందుకు చెప్పినా మన ఇంట్లో ఉన్న అంబ్రెల్లా కూడా కలర్ఫుల్గా ఉంటుంది. సో కలర్ఫుల్ ఉన్నదే అంబ్రెల్లా కైట్ కావచ్చు, అంబ్రెల్లా అని వాడు ఫిక్స్ అయిపోయి కైట్ని కూడా అంబ్రెల్లా అనుకుంటున్నాడు. సో నిజంగానే పిల్లలు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు కదా. తర్వాత ఏంటంటే వాడికి తినబెట్టుకుంటూ, రితు ఫోన్ అడిక్షన్ లేదండి వాడికి. మ్యాక్సిమం వాడు మనుషులతోటే ఎంగేజ్ అవుతాడు. సో మనకి ఏందో అమ్మ అమ్మ ఇట్ట అమ్మ అట్ట అని ముచ్చటెట్టుకుంటా తింటా ఉంటాడు అనమాట. చూడండి చాలా టైంపాస్ అవుతుంది తెలుసా వాడితోటి. లయన్ ఏమంటుంది, ఓ అంటుంది అట లయన్, లయన్ టైగర్లో ఓ అంటే అట, అదే చెప్తా ఉన్నాడు. సో తినబెట్టేసాక వాడిని పడుకోబెట్టాలి. దోశ ఎందుకు తినబెడుతున్నా అంటే వాడు అన్నం సరిగా తినలేదండి, అందుకే దోశ తినబెడుతున్నాను. మంచి ఒక చిన్న దోశ తింటే హాయిగా పడుకుంటాడు. వాడు పడుకున్నాడు, వాడితో పాటు మా అత్తయ్య కూడా పడుకుంటుందండి. ఇక వీళ్ళిద్దరిది రెస్టింగ్ టైం అనమాట. నేను ఏంటంటే వాడు పడుకునే వరకు కోరికేసి తర్వాత నా పనులు నేను చేసేసుకుంటాను. నాకు ఏంటంటే నైట్ ముందే తొందర నిద్ర పట్టదు, because of PCOD hormonal imbalancing వల్ల మనకి నిద్ర పట్టకపోవడం లాంటివి అవుతాయి అనమాట. సో తర్వాత ఏంటంటే వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. వాళ్ళిద్దరు నిద్రపోయారు, నేను వాషింగ్ మిషన్ ఆన్ చేశాను అనమాట. సో మా వాషింగ్ మిషన్ కొని 6 ఇయర్స్ అవుతుంది, ఈజీగా 6 ఇయర్స్ అయిపోతుందండి. కానీ వీళ్ళు ఇప్పటివరకు ఎలాంటి ట్రబుల్ ఇవ్వలేదు. సో ఇక్కడ బట్టలన్నీ ఆరేసేసాను, ఎండ కొడుతుంది కాబట్టి మంచిగా ఆడతాయిలేండి. సో మీషో నుంచి కొన్ని ట్యాప్స్ తెప్పించినప్పుడు అక్క లింక్స్ ఇవ్వండి అన్నారు, షేర్ చేస్తానులేండి. సో ఇది అత్తయ్య చీర, నాకు కొలాబరేషన్ వచ్చే చీరలు దాదాపుగా అత్తయ్యకి కుట్టిస్తారండి. వ్లాగ్ని ఎండ్ చేస్తాను. Bye bye.